అత్తయ్యా.
సిగ్గు శరం మానం వినలేని దానా? ఎవరు నీకు అత్తమ్మా?
ఓ!
మాట మాట అత్తమ్మ అత్తమ్మ.
నీకు సిగ్గులే మనవల ముందు. అత్తయ్య, అత్తయ్య వచ్చే లంజా నువ్వు అనమ్మా.
ఏయ్! అది చెప్పడానికి.
నువ్వు తెచ్చేయాలన్నమాట.
సిగ్గు శరం మానం వినలేదా?
మానం వినవలా?
చెప్పాను, ఎంతో వినయంగా విధేయతగా చెప్తే వింటావా?
ఇంతే కదా.
సంసారం కాదు ఇదే.
సంసారం కాదు మరి.
ఇరుగు పొరుగు చూసి నేర్చుకునేదిలే.
నేర్చుకునేదిలే.
నిన్ను చూసి చూసే కొత్త కూడా ఎలాగో నేర్చుకోవాలా?
నేర్చుకోవాలా?
ఆ? అందరూ నీ మాదిరే ఉన్నారా?
అత్తయ్య, అత్తయ్య అంటే పొద్దున కూడా.
ఒళ్ళు పగులుతుంది అట్లే నీకు.
అత్తయ్య, అత్తయ్య.
తప్ప ఎక్కడుండాలి అత్తమ్మా నేను?
ఏం అత్తమ్మ శరీరం ముందు రైట్? ఆ? సంసారం చూడు, నొగుతాను ఇరుగు పొరుగు. ఫు! నొగుతానాయి. పెట్టారు పెండ. ఏమనుకుంటారు ఇరుగు పొరుగు గోడతుంది ఇవి. అత్తంట వదినా, ఇట్టంట వదినా, వాళ్ళ అత్త కొట్టింటారంట, వాళ్ళ కోడలు ఇట్టనిందంట, వాళ్ళ అత్త చీరలు ఇప్పిందంట, రైకులు ఇప్పిందంట అంటే.
నేనేమన్నా అన్నాను అత్తయ్య?
సిగ్గు శరం మానం ఏం లేని దానా. ఫు! హేయ్! నీకు కట్టిండే పట్టు చీరలు, పుట్టిండే వార నగలు సొమ్ములు ఇచ్చాను. బిర్రో బిద్దులను దోస్తున్నాను, అయినా నేను ఇక్కడ ఉంచుతానా?
అత్తయ్య.
రే, ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని మూర చీర కడతాదే? మేము కడతా అంటే కదంటారా? ఎన్ని మూర చీర కట్టేది కూడా తెలియదు మీకు కూడా. శబాస్, 16 మూర చీర కడతాది. ఇప్పుడు 12 మూర చీరలు వచ్చినాయి, బిజినెస్ ఎక్కువైపోయి. సరే, ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి 16 లేదా 12 మూర చీర కడతాది. అలాంటి నీకు ఎంత ఇస్తా తెలుసునా? 7 మూర మాత్రమే ఇస్తా. అది కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు. అప్పుడు కానీ నీకు సిగ్గు శరం మానం ఈనం ఏ మాత్రం రాదే. అసే రే తలారి, రే రారా, తీసుకురారు దీనికి. దుప్పటి చీర తీసుకురా దీన్ని. ఇట్లా కాదు, దీనికి సిగ్గు శరం మానమేమో రావాలంటే దీన్ని చేసే పని చేస్తా దీనికి. ఏమిటే, ఏదో అన్న కూతురివి, చిన్ని కోడలు, ఏడో కోడలు అని అపురూపంగా వినయంగా విధేయతగా చాలా ఓపికగా నయాన భయాన నీకు చెప్తే సంసారం కాదేమి ఇది?
అత్తమ్మా.
నేర్చుకోవాల్సిన పనిలే? ఆ? ఏదో పోనీలే పోనీలే అనుకున్నా. జాతి జాతిని అంటే మళ్ళీ నాకే వస్తుంది. నేను ఆ ఇంటి నుండి వచ్చిందని కాదు, నేను నేర్చుకోవాలా? నేను చేయలే సంసారమా? రే, నాకు ఎంత ఉందిరా?
ఓ!
ఆ? ఫు, ఆస్తి పాస్తిరా నా బట్ట.
అది పెద్దది మా.
అది ఎంత సంసారం నాకు?
అదే.
నేను ఏగడంలే? ఆరు మంది కోడళ్ళు, ఏడు మంది కొడుకులు, 33 జీతగాళ్ళు, 60 మంది కూలోళ్ళు. నేను ఏగడంలే? నేను చేయడంలే సంసారం? నేను చేసే సంసారం కాదు.
ఓమ్మా.
ఏరా?
ఆయన చెప్తున్నాడు. కూర్చుని ఆయన, బా, ఫిగర్ భలే ఉన్నది అంటాడు ఆయన. ఆయన రెడ్డి సాని అంటే చెప్తాను నేను. పెద్ద రెడ్డి సాని నీ పల్లికి.
ఏనా పట్టరాడా నిందే?
కూర్చుని ఆయన. ఆయన చూసి ఉత్సవం
వానికి ఏమన్నా స్టోర్ బియ్యం కూడా వెళ్ళినా నా కొడుకు వాడు జీలకర్ర ముసలు కూడా తింటాడు.
కాదు. దర్శనం కడితే కింద చుక్కు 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 కడతాడంట. ఓ, చెప్తాను ఆయనకు.
ఫు!
చెప్తానా?
చెప్పు నా గురించి. ఆయన కాదు, దీనికి చెప్పు, దీనికి సిగ్గు శరం మానమేం రావాలా?
ఓ! నీ అత్త గురించి తెలిసిందా నీకు?
తెలీదన్నయ్య.
ఆ? తెలీదా? తెలీదు అంటే వెళ్ళిపోయేది కాదా? కదా ఇక్కడికి చెప్తా. మరే, మీ అత్త ఒకటి అనేది అనుకో.
అన్నయ్య.
నువ్వు రెండు అను.
ఏంటి అన్నయ్య?
ఎందుకు కానీ ఇసలు లంజాది అనుకో, నీ ఎప్పుడా నన్ను?
అన్నయ్య, వారు పెద్దవారన్నయ్య.
నీ పై జంపులో పెద్ద, రావుల పెద్ద ఏమన్నా? ఏమ్మా భయపడుతున్నావు? పెద్దన్నయ్య, నువ్వు చేసుకునే సంసారమా తిప్పి తిప్పి కొడుతుంది.
స్వయాన మా మేనత్త గారండి.
మేనత్త అయితేమే, ఇంకొక అత్త అయితే భయమా? ఏ కొమ్ములు చేయని అత్తకేమైనా రావడా? ఎట్లా ఒకటి కొమ్ములు వడదిప్పినదా ఏమన్నా?
చంపేస్తుందన్నయ్య మా అత్తయ్య.
మళ్ళీ తెలియదు. మీ అత్త పగ తీసుకుంది అనుకో, నీ షాట్ తీసుకో. ఆ? బొగ్గు తీసుకో అనుకో, వెనకాల బెదిరి పట్ట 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 పటా కొట్టాయి. ఓ! ఓ! ఓ!
ఏడు వరకు ఈడ ఉండాలి.
కొట్టు మా సొన్న! కొట్టు మా ఏమన్నా?
ఎవరు
కాదు.
వాడు పాలుగాడు కొట్టిండేది గుర్తుకొస్తుంది. అబ్బే, ఏడు వరకు ఈడ ఉండాలి మనం.
నేను పోతారాలే.
శాబాష్, కొట్టు అంటానవా?
నీ చెప్పింది మొన్న.
అది, అది, అవునని చెప్పు.
ఏది నీ అబ్బా?
అరే బుడాన్ ఖాన్. రారా ఇటు. రారా నా కొడక, సంసారంలో యాసంగం ఏగలేక నేను చచ్చిపోతా అంటే.
ఏమైంది?
యాసంగం ఏగలేక నేను చచ్చిపోతానే నా కొడక. ఏమైంది, ఏమైంది, ఇప్పుడు నిద్రపోతాను నా కొడక, రారా.
నీకేమైంది బాధంటే? ఏమైందమ్మా?
ఆ?
ఓ, బాధ?
కాదురా. కాదురా నా కొడకలారా.
ఏమైందంటే?
నెల నెల జీతాలు తీసుకుంటారు.
జీతం తీసుకుంటే నీ పని చేయలే?
ఏం పని చేసి చెప్పింది విను.
ఏమైందంటే?
కాదురా.
ఏమ్మా?
నెల నెల జీతాలు తీసుకుంటారు నా కొడకలారా, మీరు పడి నిద్రపోతా అంటే మీ సంసారం ఏగలేక మాది 16 బండ్ల మీద సంసారం పోతా అంటే నా కొడకలారా, మీరు బాగా కమాయించి తిని నిద్రపోతా అంటే ఎట్లా అనుకున్నావురా?
ఇప్పుడు నీకేం చెప్పాలా?
ఆ, ఏమనుకున్నావురా?
ఏం చెప్పాలంటే?
ఏమంటే పడేస్తానవే?
అది పడేసే కాదమ్మా. ఇప్పుడు నీకేం చేయాలి చెప్పు.
నాకేం చేయాలా?
ఆ.
అంటే నా ఏం మాట్లాడుతున్నారా?
అది కాదమ్మా.
ఏం పని చేయాలా అని చెప్పిస్తావు?
ఇప్పుడు నన్ను పిలిచినావు.
శభాష్.
నేను ఏం పని చేయాలో చెప్తే నేను అదే పని చేస్తా.
కాదురా.
ఏమ్మా?
ఇప్పుడు
అవులే.
దానికి చెప్పాను.
ఆ.
చాలా వినయంగా విధేయతగా చెప్పాను.
ఆ.
వాళ్ళు.
ఆ.
నువ్వు బుద్ధి మాట చెప్పు.
ఇప్పుడు ఎక్కడ నేను ఉండా?
ఆ, ఉండాలి. మూడు
యాడున్నావు?
నేను పలుకుతాలే.
చిన్ని నా కొడుకు ఇట్రా, దగ్గరికి రా.
కానీ, కానీ.
ఉండావు. 10 సార్లు పిలిచినా పలక్క నుంచి ఎట్ట అనుకున్నావురా?
కాదమ్మా.
ఆ, సంసారం కాదు ఇది.
అమ్మ, అట్ట కాదు.
యాసంగం లేదుతనమే. నా కొడుకు చిన్న సార్, నా కొడుకు డ్యూటీలు చేయకండి ఎట్ట అనుకున్నారు మీరు?
ఎనుములు ఉంది.
జీతం తీసుకోవడంలే.
అలా పోలే ఎనుములు మేపి కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు.
కాదురా.
పనుకొని ఉంటే.
దానికి కట్టిండే పట్టు చీరలు పుట్టిన వాళ్ళ నగ సొమ్ములను ఒలిచాను.
అవులే.
అంగు వస్త్రం తేడానికి కూడా మంచి లేకుండా పోతే ఈ రెడ్డి సాని చూసే జనాలు ఏమనుకోవాలరా? పరువు బాధ ఏమరా, పరువు బాధ ఏమరా నాకు?
నువ్వు కొంచెం లోపల పో.
ఆ, నేర్పించు, చెప్పు దానికి.
నిన్నే.
చెప్పు.
హే, నువ్వు పోయాలంటే? బాగుంటుంది, నేను బాగుంటే. హే, నువ్వు పో.
అన్నా. ఓ, రాము నువ్వు. ఏ, మీ అత్త మాట వినలేదంటమ్మా నువ్వు?
అవునన్నయ్య.
ఏ, మీ అత్త మాట వినలేదంటే ఏమైంది ఏంటి?
మా అత్తగారు నన్ను కొట్టారన్నయ్య.
మీ అత్త ఎందుకు కొట్టింది?
నీకు చెప్పలేదన్నయ్య.
ఏమన్నమ్మా?
నన్ను ఎందుకు కొట్టిందో.
మీ అత్త మాట విన్నావనుకో, నువ్వు భయపడవు. మీ అత్త ఏమన్నా అన్నాదనుకో.
పడవా?
ఓ!